భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ భద్రాచలం రోడ్లోని వేణుగోపాల్ టాకీస్ ప్రాంగణంలో ఉగాది సంబరాలు మంగళవారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో ఇరవై ఒకటి సంవత్సరం నిర్వహిస్తున్న వేడుకల అతిథిగా Kothagudem court principal senior civil judge G Bhanumathi హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ఉగాది విశిష్టతను తెలియజెప్పే పంచాంగ శ్రవణం కార్యక్రమాన్ని పట్టణానికి చెందిన గొడవర్తి సంపత్ కుమార్ అప్పలాచార్య నిర్వహించారు. మొదటి రోజు పట్టణానికి చెందిన చిరంజీవి చంద్ర యోషిత భరతనాట్య ప్రదర్శన, వరలక్ష్మి నృత్యాలయం వారి భరతనాట్యం, బేరా శ్రీలక్ష్మి బృందం కోలాట నృత్యం, ఖమ్మం కామెడీ కింగ్స్ వారి హాస్యవల్లరి, రమేష్ ఈశ్వర్ బృందం ఫైర్ డ్యాన్స్ ఆకట్టుకున్నాయి. ప్రతి సంవత్సరం నిర్వహించే ఉగాది పురస్కార ప్రదానాన్ని జాతీయ బాలోత్సవ కన్వీనర్ డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబును వరించింది. కీర్తిశేషులు డాక్టర్ టీవీ రామ్ స్మారక పురస్కారం తనకు ఇవ్వటం సంతోషంగా ఉందని డాక్టర్ రమేష్ బాబు అన్నారు. పాల్వంచ కొత్తగూడెంలను హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలుగా మార్చి అభివృద్ధి చేయాలని ఆయన కోరారు. పాల్వంచ కళలకు కానాచిగా నిలుస్తున్నదని కొనియాడారు. కళాకారులను ప్రోత్సహించేందుకు వేముల కొండలరావు పడుతున్న తపన అభినందనీయమన్నారు. ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిరంతరాయంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమన్నారు. న్యాయమూర్తి జి భానుమతి మాట్లాడుతూ పారిశ్రామిక పట్టణమైన పాల్వంచలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమ నిర్వహణకు తోడ్పాటునందిస్తున్న కళాపోషకులను అభినందించారు. ఈ కార్యక్రమాల్లో కళాపరిషత్ గౌరవాధ్యక్షులు డాక్టర్ బిక్కసాని సుధాకర్రావు, అధ్యక్షులు మంతపురి రాజుగౌడ్, ఉపాధ్యక్షులు డాక్టర్ మందడపు ముక్కంటేశ్వరరావు, డాక్టర్ నామా బుచ్చయ్య, గొర్రెపాటి రమేష్, కోశాధికారి టి లింగమూర్తి, సహాయ కార్యదర్శి ఇంటూరి రవికుమార్, నేతాజీ యువజన సంఘం అధ్యక్షులు ఎస్జేకే అహ్మద్, పెద్దమ్మగుడి మాజీ చైర్మన్ మహిపతి రామలింగం, ముగిది శ్రీనివాసరావు, ఎర్రగుంట సాంబశివరావు, కత్తి శ్రీనివాసరావు పాల్గొన్నారు. హాస్యవల్లరి రమేష్ ఈశ్వర్ ఫైర్ డ్యాన్స్ కేఎల్ఆర్ విద్యాసంస్థల సమర్పణలో జరిగాయి. ఉగాది సంబరాల సందర్భంగా రమేష్ ఈశ్వర్ శేషులు నిర్వహించిన హాస్యవల్లరి ఆకట్టుకుంది. రేడియో ఆర్టిస్ట్ ఎన్ రూపాదేవి అన్నమాచార్య కీర్తనలు, వరంగల్ కిరణ్ గజల్స్ అలరించాయి. వేదికపై సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చిన కళాకారులకు జ్ఞాపికలను అతిథులు అందజేశారు. న్యాయమూర్తి Bhanumathi Seshu, doctor Ramesh Babu, dance teacher Varalakshmi, కోలాటం టీచర్ బేరా శ్రీలక్ష్మి తదితరులను ఉత్సవ కమిటీ శాలువాలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు ఈ కళా ప్రదర్శనలు తిలకించి తన్మయత్వం చెందారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ భద్రాచలం రోడ్లోని వేణుగోపాల్ టాకీస్ ప్రాంగణంలో ఉగాది సంబరాలు మంగళవారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో ఇరవై ఒకటి సంవత్సరం నిర్వహిస్తున్న వేడుకల అతిథిగా Kothagudem court principal senior civil judge G Bhanumathi హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ఉగాది విశిష్టతను తెలియజెప్పే పంచాంగ శ్రవణం కార్యక్రమాన్ని పట్టణానికి చెందిన గొడవర్తి సంపత్ కుమార్ అప్పలాచార్య నిర్వహించారు. మొదటి రోజు పట్టణానికి చెందిన చిరంజీవి చంద్ర యోషిత భరతనాట్య ప్రదర్శన, వరలక్ష్మి నృత్యాలయం వారి భరతనాట్యం, బేరా శ్రీలక్ష్మి బృందం కోలాట నృత్యం, ఖమ్మం కామెడీ కింగ్స్ వారి హాస్యవల్లరి, రమేష్ ఈశ్వర్ బృందం ఫైర్ డ్యాన్స్ ఆకట్టుకున్నాయి. ప్రతి సంవత్సరం నిర్వహించే ఉగాది పురస్కార ప్రదానాన్ని జాతీయ బాలోత్సవ కన్వీనర్ డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబును వరించింది.
కీర్తిశేషులు డాక్టర్ టీవీ రామ్ స్మారక పురస్కారం తనకు ఇవ్వటం సంతోషంగా ఉందని డాక్టర్ రమేష్ బాబు అన్నారు. పాల్వంచ, కొత్తగూడెంలను హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలుగా మార్చి అభివృద్ధి చేయాలని ఆయన కోరారు. పాల్వంచ కళలకు కానాచిగా నిలుస్తున్నదని కొనియాడారు. కళాకారులను ప్రోత్సహించేందుకు వేముల కొండలరావు పడుతున్న తపన అభినందనీయమన్నారు. ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిరంతరాయంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమన్నారు. న్యాయమూర్తి జి భానుమతి మాట్లాడుతూ పారిశ్రామిక పట్టణమైన పాల్వంచలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమ నిర్వహణకు తోడ్పాటునందిస్తున్న కళాపోషకులను అభినందించారు. ఈ కార్యక్రమాల్లో కళాపరిషత్ గౌరవాధ్యక్షులు డాక్టర్ బిక్కసాని సుధాకర్ రావు, అధ్యక్షులు మంతపురి రాజుగౌడ్, ఉపాధ్యక్షులు డాక్టర్ మందడపు ముక్కంటేశ్వరరావు, డాక్టర్ నామా బుచ్చయ్య, గొర్రెపాటి రమేష్, కోశాధికారి టి లింగమూర్తి, సహాయ కార్యదర్శి ఇంటూరి రవికుమార్, నేతాజీ యువజన సంఘం అధ్యక్షులు ఎస్జేకే అహ్మద్, పెద్దమ్మగుడి మాజీ చైర్మన్ మహిపతి రామలింగం, ముగిది శ్రీనివాసరావు, ఎర్రగుంట సాంబశివరావు, కత్తి శ్రీనివాసరావు పాల్గొన్నారు. హాస్యవల్లరి రమేష్ ఈశ్వర్ ఫైర్ డ్యాన్స్ కేఎల్ఆర్ విద్యాసంస్థల సమర్పణలో జరిగాయి. ఉగాది సంబరాల సందర్భంగా రమేష్ ఈశ్వర్ శేషులు నిర్వహించిన హాస్యవల్లరి ఆకట్టుకుంది. రేడియో ఆర్టిస్ట్ ఎన్ రూపాదేవి అన్నమాచార్య కీర్తనలు, వరంగల్ కిరణ్ గజల్స్ అలరించాయి. వేదికపై సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చిన కళాకారులకు జ్ఞాపికలను అతిథులు అందజేశారు. న్యాయమూర్తి Bhanumathi Seshu, doctor Ramesh Babu, dance teacher Varalakshmi, కోలాటం టీచర్ బేరా శ్రీలక్ష్మి తదితరులను ఉత్సవ కమిటీ శాలువాలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు ఈ కళా ప్రదర్శనలు తిలకించి తన్మయత్వం చెందారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ భద్రాచలం రోడ్లోని వేణుగోపాల్ టాకీస్ ప్రాంగణంలో ఉగాది సంబరాలు మంగళవారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో ఇరవై ఒకటి సంవత్సరం నిర్వహిస్తున్న వేడుకల అతిథిగా Kothagudem court principal senior civil judge G Bhanumathi హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ఉగాది విశిష్టతను తెలియజెప్పే పంచాంగ శ్రవణం కార్యక్రమాన్ని పట్నానికి చెందిన గొడవర్తి సంపత్ కుమార్ అప్పలాచార్య నిర్వహించారు. మొదటి రోజు పట్నానికి చెందిన చిరంజీవి చంద్ర యోషిత భరతనాట్య ప్రదర్శన, వరలక్ష్మి నృత్యాలయం వారి భరతనాట్యం, బేరా శ్రీలక్ష్మి బృందం కోలాట నృత్యం, ఖమ్మం కామెడీ కింగ్స్ వారి హాస్యవల్లరి, రమేష్ ఈశ్వర్ బృందం ఫైర్ డ్యాన్స్ ఆకట్టుకున్నాయి. ప్రతి సంవత్సరం నిర్వహించే ఉగాది పురస్కార ప్రదానాన్ని జాతీయ బాలోత్సవ కన్వీనర్ డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబును వరించింది. కీర్తిశేషులు డాక్టర్ టీవీ రామ్ స్మారక పురస్కారం తనకు ఇవ్వటం సంతోషంగా ఉందని డాక్టర్ రమేష్ బాబు అన్నారు. పాల్వంచ, కొత్తగూడెంలను హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలుగా మార్చి అభివృద్ధి చేయాలని ఆయన కోరారు. పాల్వంచ కళలకు కానాచిగా నిలుస్తున్నదని కొనియాడారు. కళాకారులను ప్రోత్సహించేందుకు వేముల కొండలరావు పడుతున్న తపన అభినందనీయమన్నారు. ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిరంతరాయంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమన్నారు. న్యాయమూర్తి జి భానుమతి మాట్లాడుతూ పారిశ్రామిక పట్టణమైన పాల్వంచలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమ నిర్వహణకు తోడ్పాటునందిస్తున్న కళాపోషకులను అభినందించారు. ఈ కార్యక్రమాల్లో కళాపరిషత్ గౌరవాధ్యక్షులు డాక్టర్ బిక్కసాని సుధాకర్ రావు, అధ్యక్షులు మంతపురి రాజుగౌడ్, ఉపాధ్యక్షులు డాక్టర్ మందడపు ముక్కంటేశ్వరరావు, డాక్టర్ నామా బుచ్చయ్య, గొర్రెపాటి రమేష్, కోశాధికారి టి లింగమూర్తి, సహాయ కార్యదర్శి ఇంటూరి రవికుమార్, నేతాజీ యువజన సంఘం అధ్యక్షులు ఎస్జేకే అహ్మద్, పెద్దమ్మగుడి మాజీ చైర్మన్ మహిపతి రామలింగం, ముగిది శ్రీనివాసరావు, ఎర్రగుంట సాంబశివరావు, కత్తి శ్రీనివాసరావు పాల్గొన్నారు. హాస్యవల్లరి Ramesh Eshwar fire dance K L R విద్యాసంస్థల సమర్పణలో జరిగాయి. ఉగాది సంబరాల సందర్భంగా రమేష్ ఈశ్వర్ శేషులు నిర్వహించిన హాస్యవల్లరి ఆకట్టుకుంది. రేడియో ఆర్టిస్ట్ ఎన్ రూపాదేవి అన్నమాచార్య కీర్తనలు, వరంగల్ కిరణ్ గజల్స్ అలరించాయి. వేదికపై సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చిన కళాకారులకు జ్ఞాపికలను అతిథులు అందజేశారు. న్యాయమూర్తి Bhanumathi Seshu, doctor Ramesh Babu, dance teacher Varalakshmi, Kolatam teacher Bera Srilakshmi తదితరులను ఉత్సవ కమిటీ శాలువాలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు ఈ కళా ప్రదర్శనలు తిలకించి తన్మయత్వం చెందారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ భద్రాచలం రోడ్లోని వేణుగోపాల్ టాకీస్ ప్రాంగణంలో ఉగాది సంబరాలు మంగళవారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో ఇరవై ఒకటి సంవత్సరం నిర్వహిస్తున్న వేడుకల అతిథిగా Kothagudem court principal senior civil judge G Bhanumathi హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ఉగాది విశిష్టతను తెలియజెప్పే పంచాంగ శ్రవణం కార్యక్రమాన్ని పట్నానికి చెందిన గొడవర్తి సంపత్ కుమార్ అప్పలాచార్య నిర్వహించారు. మొదటి రోజు పట్నానికి చెందిన చిరంజీవి చంద్ర యోషిత భరతనాట్య ప్రదర్శన, వరలక్ష్మి నృత్యాలయం వారి భరతనాట్యం, బేరా శ్రీలక్ష్మి బృందం కోలాట నృత్యం, ఖమ్మం కామెడీ కింగ్స్ వారి హాస్యవల్లరి, రమేష్ ఈశ్వర్ బృందం ఫైర్ డ్యాన్స్ ఆకట్టుకున్నాయి. ప్రతి సంవత్సరం నిర్వహించే ఉగాది పురస్కార ప్రదానాన్ని జాతీయ బాలోత్సవ కన్వీనర్ డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబును వరించింది. కీర్తిశేషులు డాక్టర్ టీవీ రామ్ స్మారక పురస్కారం తనకు ఇవ్వటం సంతోషంగా ఉందని డాక్టర్ రమేష్ బాబు అన్నారు. పాల్వంచ కొత్తగూడెంలను హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలుగా మార్చి అభివృద్ధి చేయాలని ఆయన కోరారు. పాల్వంచ కళలకు కానాచిగా నిలుస్తున్నదని కొనియాడారు. కళాకారులను ప్రోత్సహించేందుకు వేముల కొండల్లో పడుతున్న తపన అభినందనీయమన్నారు. ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిరంతరాయంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమన్నారు. న్యాయమూర్తి జి భానుమతి మాట్లాడుతూ పారిశ్రామిక పట్టణమైన పాల్వంచలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమ నిర్వహణకు తోడ్పాటునందిస్తున్న కళాపోషకులను అభినందించారు. ఈ కార్యక్రమాల్లో కళాపరిషత్ గౌరవాధ్యక్షులు డాక్టర్ బిక్కసాని సుధాకర్రావు, అధ్యక్షులు మంతపురి రాజుగౌడ్, ఉపాధ్యక్షులు డాక్టర్ మందడపు ముక్కంటేశ్వరరావు, డాక్టర్ నామా బుచ్చయ్య, గొర్రెపాటి రమేష్, కోశాధికారి టి లింగమూర్తి, సహాయ కార్యదర్శి ఇంటూరి రవికుమార్, నేతాజీ యువజన సంఘం అధ్యక్షులు ఎస్జేకే అహ్మద్, పెద్దమ్మగుడి మాజీ చైర్మన్ మహిపతి రామలింగం, ముగిది శ్రీనివాసరావు, ఎర్రగుంట సాంబశివరావు, కత్తి శ్రీనివాసరావు పాల్గొన్నారు. హాస్యవల్లరి Ramesh Eshwar fire dance K L R విద్యాసంస్థల సమర్పణలో జరిగాయి. ఉగాది సంబరాల సందర్భంగా రమేష్ ఈశ్వర్ శేషులు నిర్వహించిన హాస్యవల్లరి ఆకట్టుకుంది. రేడియో ఆర్టిస్ట్ ఎన్ రూపాదేవి అన్నమాచార్య కీర్తనలు, వరంగల్ కిరణ్ గజల్స్ అలరించాయి. వేదికపై సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చిన కళాకారులకు జ్ఞాపికలను అతిథులు అందజేశారు. న్యాయమూర్తి Bhanumathi Seshu, doctor Ramesh Babu, dance teacher Varalakshmi, Kolatam teacher Bera Srilakshmi తదితరులను ఉత్సవ కమిటీ శాలువాలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు ఈ కళా ప్రదర్శనలు తిలకించి తన్మయత్వం చెందారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ భద్రాచలం రోడ్లోని వేణుగోపాల్ టాకీస్ ప్రాంగణంలో ఉగాది సంబరాలు మంగళవారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో ఇరవై ఒకటి సంవత్సరం నిర్వహిస్తున్న వేడుకల అతిథిగా Kothagudem court principal senior civil judge G Bhanumathi హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ఉగాది విశిష్టతను తెలియజెప్పే పంచాంగ శ్రవణం కార్యక్రమాన్ని పట్టణానికి చెందిన గొడవర్తి సంపత్ కుమార్ అప్పలాచార్య నిర్వహించారు. మొదటి రోజు పట్టణానికి చెందిన చిరంజీవి చంద్ర యోషిత భరతనాట్య ప్రదర్శన, వరలక్ష్మి నృత్యాలయం వారి భరతనాట్యం, బేరా శ్రీలక్ష్మి బృందం కోలాట నృత్యం, ఖమ్మం కామెడీ కింగ్స్ వారి హాస్యవల్లరి, రమేష్ ఈశ్వర్ బృందం ఫైర్ డ్యాన్స్ ఆకట్టుకున్నాయి. ప్రతి సంవత్సరం నిర్వహించే ఉగాది పురస్కార ప్రదానాన్ని జాతీయ బాలోత్సవ కన్వీనర్ డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబును వరించింది. కీర్తిశేషులు డాక్టర్ టీవీ రామ్ స్మారక పురస్కారం తనకు ఇవ్వటం సంతోషంగా ఉందని డాక్టర్ రమేష్ బాబు అన్నారు. పాల్వంచ కొత్తగూడెంలను హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలుగా మార్చి అభివృద్ధి చేయాలని ఆయన కోరారు. పాల్వంచ కళలకు కానాచిగా నిలుస్తున్నదని కొనియాడారు. కళాకారులను ప్రోత్సహించేందుకు వేముల కొండలరావు పడుతున్న తపన అభినందనీయమన్నారు. ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిరంతరాయంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమన్నారు. న్యాయమూర్తి జి భానుమతి మాట్లాడుతూ పారిశ్రామిక పట్టణమైన పాల్వంచలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమ నిర్వహణకు తోడ్పాటునందిస్తున్న కళాపోషకులను అభినందించారు. ఈ కార్యక్రమాల్లో కళాపరిషత్ గౌరవాధ్యక్షులు డాక్టర్ బిక్కసాని సుధాకర్రావు, అధ్యక్షులు మంతపురి రాజుగౌడ్, ఉపాధ్యక్షులు డాక్టర్ మందడపు ముక్కంటేశ్వరరావు, డాక్టర్ నామా బుచ్చయ్య, గొర్రెపాటి రమేష్, కోశాధికారి టి లింగమూర్తి, సహాయ కార్యదర్శి ఇంటూరి రవికుమార్, నేతాజీ యువజన సంఘం అధ్యక్షులు ఎస్జేకే అహ్మద్, పెద్దమ్మగుడి మాజీ చైర్మన్ మహిపతి రామలింగం, ముగిది శ్రీనివాసరావు, ఎర్రగుంట సాంబశివరావు, కత్తి శ్రీనివాసరావు పాల్గొన్నారు. హాస్యవల్లరి రమేష్ ఈశ్వర్ ఫైర్ డ్యాన్స్ కేఎల్ఆర్ విద్యాసంస్థల సమర్పణలో జరిగాయి. ఉగాది సంబరాల సందర్భంగా రమేష్ ఈశ్వర్ శేషులు నిర్వహించిన హాస్యవల్లరి ఆకట్టుకుంది. రేడియో ఆర్టిస్ట్ ఎన్ రూపాదేవి అన్నమాచార్య కీర్తనలు, వరంగల్ కిరణ్ గజల్స్ అలరించాయి. వేదికపై సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చిన కళాకారులకు జ్ఞాపికలను అతిథులు అందజేశారు. న్యాయమూర్తి Bhanumathi, Seshu, doctor Ramesh Babu, dance teacher Varalakshmi, కోలాటం టీచర్ బేరా శ్రీలక్ష్మి తదితరులను ఉత్సవ కమిటీ శాలువాలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు ఈ కళా ప్రదర్శనలు తిలకించి తన్మయత్వం చెందారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ భద్రాచలం రోడ్లోని వేణుగోపాల్ టాకీస్ ప్రాంగణంలో ఉగాది సంబరాలు మంగళవారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో ఇరవై ఒకటి సంవత్సరం నిర్వహిస్తున్న వేడుకల అతిథిగా Kothagudem court principal senior civil judge G Bhanumathi హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ఉగాది విశిష్టతను తెలియజెప్పే పంచాంగ శ్రవణం కార్యక్రమాన్ని పట్టణానికి చెందిన గొడవర్తి సంపత్ కుమార్ అప్పలాచార్య నిర్వహించారు.
మొదటి రోజు పట్టణానికి చెందిన చిరంజీవి చంద్ర యోషిత భరతనాట్య ప్రదర్శన, వరలక్ష్మి నృత్యాలయం వారి భరతనాట్యం, బేరా శ్రీలక్ష్మి బృందం కోలాట నృత్యం, ఖమ్మం కామెడీ కింగ్స్ వారి హాస్యవల్లరి, రమేష్ ఈశ్వర్ బృందం ఫైర్ డ్యాన్స్ ఆకట్టుకున్నాయి. ప్రతి సంవత్సరం నిర్వహించే ఉగాది పురస్కార ప్రదానాన్ని జాతీయ బాలోత్సవ కన్వీనర్ డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబును వరించింది. కీర్తిశేషులు డాక్టర్ టీవీ రామ్ స్మారక పురస్కారం తనకు ఇవ్వటం సంతోషంగా ఉందని డాక్టర్ రమేష్ బాబు అన్నారు. పాల్వంచ, కొత్తగూడెంలను హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలుగా మార్చి అభివృద్ధి చేయాలని ఆయన కోరారు. పాల్వంచ కళలకు కానాచిగా నిలుస్తున్నదని కొనియాడారు. కళాకారులను ప్రోత్సహించేందుకు వేముల కొండలరావు పడుతున్న తపన అభినందనీయమన్నారు. ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిరంతరాయంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమన్నారు. న్యాయమూర్తి జి భానుమతి మాట్లాడుతూ పారిశ్రామిక పట్టణమైన పాల్వంచలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమ నిర్వహణకు తోడ్పాటునందిస్తున్న కళాపోషకులను అభినందించారు. ఈ కార్యక్రమాల్లో కళాపరిషత్ గౌరవాధ్యక్షులు డాక్టర్ బిక్కసాని సుధాకర్ రావు, అధ్యక్షులు మంతపురి రాజుగౌడ్, ఉపాధ్యక్షులు డాక్టర్ మందడపు ముక్కంటేశ్వరరావు, డాక్టర్ నామా బుచ్చయ్య, గొర్రెపాటి రమేష్, కోశాధికారి టి లింగమూర్తి, సహాయ కార్యదర్శి ఇంటూరి రవికుమార్, నేతాజీ యువజన సంఘం అధ్యక్షులు ఎస్జేకే అహ్మద్, పెద్దమ్మగుడి మాజీ చైర్మన్ మహిపతి రామలింగం, ముగిది శ్రీనివాసరావు, ఎర్రగుంట సాంబశివరావు, కత్తి శ్రీనివాసరావు పాల్గొన్నారు. హాస్యవల్లరి రమేష్ ఈశ్వర్ ఫైర్ డ్యాన్స్ కేఎల్ఆర్ విద్యాసంస్థల సమర్పణలో జరిగాయి. ఉగాది సంబరాల సందర్భంగా రమేష్ ఈశ్వర్ శేషులు నిర్వహించిన హాస్యవల్లరి ఆకట్టుకుంది. రేడియో ఆర్టిస్ట్ ఎన్ రూపాదేవి అన్నమాచార్య కీర్తనలు, వరంగల్ కిరణ్ గజల్స్ అలరించాయి. వేదికపై సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చిన కళాకారులకు జ్ఞాపికలను అతిథులు అందజేశారు. న్యాయమూర్తి Bhanumathi Seshu, doctor Ramesh Babu, dance teacher Varalakshmi, కోలాటం టీచర్ బేరా శ్రీలక్ష్మి తదితరులను ఉత్సవ కమిటీ శాలువాలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు ఈ కళా ప్రదర్శనలు తిలకించి తన్మయత్వం చెందారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ భద్రాచలం రోడ్లోని వేణుగోపాల్ టాకీస్ ప్రాంగణంలో ఉగాది సంబరాలు మంగళవారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో ఇరవై ఒకటి సంవత్సరం నిర్వహిస్తున్న వేడుకల అతిథిగా Kothagudem court principal senior civil judge G Bhanumathi హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ఉగాది విశిష్టతను తెలియజెప్పే పంచాంగ శ్రవణం కార్యక్రమాన్ని పట్టణానికి చెందిన గొడవర్తి సంపత్ కుమార్ అప్పలాచార్య నిర్వహించారు. మొదటి రోజు పట్టణానికి చెందిన చిరంజీవి చంద్ర యోషిత భరతనాట్య ప్రదర్శన, వరలక్ష్మి నృత్యాలయం వారి భరతనాట్యం, బేరా శ్రీలక్ష్మి బృందం కోలాట నృత్యం, ఖమ్మం కామెడీ కింగ్స్ వారి హాస్యవల్లరి, రమేష్ ఈశ్వర్ బృందం ఫైర్ డ్యాన్స్ ఆకట్టుకున్నాయి. ప్రతి సంవత్సరం నిర్వహించే ఉగాది పురస్కార ప్రదానాన్ని జాతీయ బాలోత్సవ కన్వీనర్ డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబును వరించింది. కీర్తిశేషులు డాక్టర్ టీవీ రామ్ స్మారక పురస్కారం తనకు ఇవ్వటం సంతోషంగా ఉందని డాక్టర్ రమేష్ బాబు అన్నారు.
పాల్వంచ, కొత్తగూడెంలను హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలుగా మార్చి అభివృద్ధి చేయాలని ఆయన కోరారు. పాల్వంచ కళలకు కానాచిగా నిలుస్తున్నదని కొనియాడారు. కళాకారులను ప్రోత్సహించేందుకు వేముల కొండలరావు పడుతున్న తపన అభినందనీయమన్నారు. ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిరంతరాయంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమన్నారు. న్యాయమూర్తి జి భానుమతి మాట్లాడుతూ పారిశ్రామిక పట్టణమైన పాల్వంచలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమ నిర్వహణకు తోడ్పాటునందిస్తున్న కళాపోషకులను అభినందించారు. ఈ కార్యక్రమాల్లో కళాపరిషత్ గౌరవాధ్యక్షులు డాక్టర్ బిక్కసాని సుధాకర్రావు, అధ్యక్షులు మంతపురి రాజుగౌడ్, ఉపాధ్యక్షులు డాక్టర్ మందడపు ముక్కంటేశ్వరరావు, డాక్టర్ నామా బుచ్చయ్య, గొర్రెపాటి రమేష్, కోశాధికారి టి లింగమూర్తి, సహాయ కార్యదర్శి ఇంటూరి రవికుమార్, నేతాజీ యువజన సంఘం అధ్యక్షులు ఎస్జేకే అహ్మద్, పెద్దమ్మగుడి మాజీ చైర్మన్ మహిపతి రామలింగం, ముగిది శ్రీనివాసరావు, ఎర్రగుంట సాంబశివరావు, కత్తి శ్రీనివాసరావు పాల్గొన్నారు. హాస్యవల్లరి రమేష్ ఈశ్వర్ ఫైర్ డ్యాన్స్ కేఎల్ఆర్ విద్యాసంస్థల సమర్పణలో జరిగాయి. ఉగాది సంబరాల సందర్భంగా రమేష్ ఈశ్వర్ శేషులు నిర్వహించిన హాస్యవల్లరి ఆకట్టుకుంది. రేడియో ఆర్టిస్ట్ ఎన్ రూపాదేవి అన్నమాచార్య కీర్తనలు, వరంగల్ కిరణ్ గజల్స్ అలరించాయి. వేదికపై సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చిన కళాకారులకు జ్ఞాపికలను అతిథులు అందజేశారు. న్యాయమూర్తి Bhanumathi Seshu, doctor Ramesh Babu, dance teacher Varalakshmi, కోలాటం టీచర్ బేరా శ్రీలక్ష్మి తదితరులను ఉత్సవ కమిటీ శాలువాలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు ఈ కళా ప్రదర్శనలు తిలకించి తన్మయత్వం చెందారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ భద్రాచలం రోడ్లోని వేణుగోపాల్ టాకీస్ ప్రాంగణంలో ఉగాది సంబరాలు మంగళవారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో ఇరవై ఒకటి సంవత్సరం నిర్వహిస్తున్న వేడుకల అతిథిగా Kothagudem court principal senior civil judge G Bhanumathi హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ఉగాది విశిష్టతను తెలియజెప్పే పంచాంగ శ్రవణం కార్యక్రమాన్ని పట్టణానికి చెందిన గొడవర్తి సంపత్ కుమార్ అప్పలాచార్య నిర్వహించారు. మొదటి రోజు పట్టణానికి చెందిన చిరంజీవి చంద్ర యోషిత భరతనాట్య ప్రదర్శన, వరలక్ష్మి నృత్యాలయం వారి భరతనాట్యం, బేరా శ్రీలక్ష్మి బృందం కోలాట నృత్యం, ఖమ్మం కామెడీ కింగ్స్ వారి హాస్యవల్లరి, రమేష్ ఈశ్వర్ బృందం ఫైర్ డ్యాన్స్ ఆకట్టుకున్నాయి. ప్రతి సంవత్సరం నిర్వహించే ఉగాది పురస్కార ప్రదానాన్ని.